హలో పిల్లలు, అందరు ఎలా ఉన్నారు? స్పిరిచువల్ డిసిప్లిన్, ఆత్మీయ క్రమశిక్షణ అంటే ఏంటి? మనందరం చూస్తున్నాము. మనం చేసే ప్రతి క్రమశిక్షణ కార్యాలు ప్రతిరోజు కూడా దేవుని మీద ధ్యానంతో ఆయనకు దగ్గరగా ఉండి చేసే వాటిని ఆత్మీయ క్రమశిక్షణ అంటారు. ఏసయ్యను మనము ఆయన మీద ధ్యానం ఉంచి ముందుకు కొనసాగించబడదాం. పి అంటే మన ముందు ప్రార్థనను చూసుకున్నాము. పోయిన వారం మనము కీర్తనలు యాభై ఐదు పదిహేడు నుంచి మనం బైబిల్ మెమరీ వర్స్ను చూసుకున్నాం. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ప్రభా నేను నేను ప్రార్థిస్తాను, నీవు నా స్వరమును వింటావనే వాక్యం అక్కడ ఉన్నది. ఆమేన్.
హలో పిల్లలు, ఆత్మీయ క్రమశిక్షణ రెండో శీర్షికకు స్వాగతం. మీరు ఎప్పుడైనా ఏదైనా కష్టమైనటువంటి పనిని నేర్చుకున్నారా? అది ఈజీగా ఉండకూడదు. ఉదాహరణకి పియానో ప్లే చేయడం కానీ, సాకర్ గేమ్ ఆడడం కానీ, బాస్కెట్బాల్ ఆడడం కానీ, ఇది ఈజీ కాదు కదా. ఆ కైరోస్, నాకు బాగా గుర్తుంది, నీకు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు నువ్వు ఒక సైకిల్ నేర్చుకోవాలనుకున్నప్పుడు నువ్వు దాని మీదకి ఎక్కి నేర్చుకోవాలనుకున్నావు కదా.
ఆ, నాకు గుర్తుంది. నేను అలా చెయ్యాలని నిశ్చయించుకున్నాను.
నీకు తెలుసా, ఆ ట్రైనింగ్ కూడా అంత ఈజీ కాదు, కానీ నువ్వు దృఢంగా చేయగలిగావు. మరి ముఖ్యంగా మన ఇంటి ముందున్నటువంటి ఆ ఖాళీ స్థలంలో ప్రాక్టీస్ చేసావు. అంతేకాక ప్రాక్టీస్ చేయడం బ్యాలెన్స్ చేసావు, దాన్ని హ్యాండిల్ చేసావు, స్టీరింగ్ చేసావు. అని నీకు తెలుసా, నువ్వు చాలాసార్లు పడిపోయావు, కానీ నువ్వెప్పుడు వెనకాడలేదు.
ఆ! అవును, అది చాలా కష్టం. కానీ నేను అది చేయడానికి వెనకాడలేదు.
హా, అంతేకాదు, చాలా నెలల ప్రాక్టీస్ తర్వాత మే నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో చివరికి నీకు నువ్వుగానే చేయగలిగావు.
అవును, నాకు గుర్తుంది. ఆ రోజు చాలా అద్భుతంగా అనిపించింది.
ఇప్పుడు నిన్ను చూడు, నువ్వు చాలా కాన్ఫిడెంట్గా సైకిల్ చేయగలుగుతున్నావు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు డాడీ కన్నా చాలా ఫాస్ట్గా తొక్కగలుగుతున్నావు. అంతేకాకుండా టెన్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ దూరం నువ్వు సైకిల్ చేయగలుగుతున్నావు. నువ్వు నిజంగా చాలా చక్కగా చేస్తున్నావు. సైకిల్ నీ జీవితంలో గొప్ప భాగమైంది.
అవును, అది నేను తప్పకుండా ప్రేమతో చేస్తాను.
నీకు తెలుసా, మీ ఫ్రెండ్ ట్రినిటీ తను కూడా ఒక ఈజీ కాని విషయం ఒకటి నేర్చుకుంది. తను స్విమ్మింగ్ నేర్చుకుంది. తను తను బేబీగా ఉన్నప్పటి నుంచి స్విమ్మింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేసింది.
వావ్!
ఇప్పుడు తనకి సెవెన్ ఇయర్స్. ఇప్పుడు నువ్వు తనను చూసినట్లయితే తను చాలా కాన్ఫిడెంట్గా చేయగలుగుతుంది. ఎందుకంటే తను నీలాగా చాలా పర్ఫెక్ట్గా కాన్ఫిడెంట్గా ప్రాక్టీస్ చేసింది.
వావ్! అయితే ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అది సైకిల్ చేయడమైనా కానీ, లేదా స్విమ్మింగ్ చేయడం కానీ, ఆత్మీయ క్రమశిక్షమైనటువంటి బైబిల్ చదవడం కానీ, ప్రార్థన చేయడం కానీ, ప్రాక్టీస్ అనేది మనకు దేవుని సమీపంగా ఉండడానికి సహాయపడుతుంది. ప్రాక్టీస్ మనం పర్ఫెక్ట్గా చేయడానికి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేస్తుంది. ఇదంతా ఎందుకు అంటే దేవునికి సమీపంగా ఉండడానికి, ఆయనలాగా జీవించడానికి సహాయపడుతుంది.
నేను కూడా అలా ఉండాలనుకుంటున్నాను.
అది వినడానికి ఎంతో సంతోషంగా ఉంది. మనందరం కూడా కలిసి ఆత్మీయ క్రమశిక్షణలోనికి కొనసాగుదాం. ఇది చాలా విలువైనటువంటి ప్రయాణం. సో మనందరం కొనసాగుదాం, కొనసాగుదాం, కొనసాగుదాం. ఆమేన్.
ఆమెన్. అయితే అది బైబిల్ చదివినట్టా?
Thank you నాకు గుర్తు చేసినందుకు. సో మనందరం కూడా కలిసి ఈ సమయంలో బైబిల్ చదువుదాం. మన బైబిల్ ఓపెన్ చేసి సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి వచనం. దాన్ని చదువుతున్నప్పుడు అందరూ కూడా కలిసి చదువుదాం. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి వచనం చదువుతుండగా అందరూ కూడా హైలైట్ చేసుకోవడం వల్ల అది ఎంతగానో సహాయపడుతుంది. సామెతలు నాలుగు ఇరవై ఒకటి, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. సో ఇలా హైలైట్ చేసుకోవడం వల్ల అది ఎంతగానో సహాయపడుతుంది. సో దానిని మనం గుర్తుంచుకొని ఆ విధంగా దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవచ్చు.
కైరోస్ అంటే వాక్యము చదవడం. ఈరోజు బైబిల్ని ఎలా చదవాలో నీకు ఒక ప్రత్యేకమైన రీతిలో నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాము. దాన్నే Lectio Divina అంటారు.
ఇవి లాటిన్ పదాలు. లెషియో అనగా చదవడం, దివినా అనగా దివ్యమైన లేదా పరిశుద్ధమైనది అని అర్థం. సో Lectio Divina అనగా పరిశుద్ధమైన పఠనం.
ఊ, అది చాలా పెద్ద పదం. దాన్ని నేను ఎలా నేర్చుకోగలను?
కైరోస్, నువ్వు బైబిల్ చదివేటప్పుడు ప్రత్యేకంగా Lectio Divinaని ఎప్పుడు కూడా హడావిడిగా వెళ్ళొద్దు. మెల్లగా, జాగ్రత్తగా మళ్ళీ మళ్ళీ చదువు. ప్రతి మాట కూడా చాలా అందంగా అనుభవిస్తూ, ఐస్ క్రీమ్ గురించి నువ్వు విన్నావు కదా, అలాగా మెల్లగా చాలా జాగ్రత్తగా వింటూ దేవుని గురించి కాబట్టి వాక్యంలో నుంచి ప్రతి వచనాన్ని చదవాలి.
వావ్, అది చాలా రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఈరోజు కీర్తన ఇరవై మూడు నుంచి చాలా అందరికీ పరిచయమైన అధ్యాయం నుంచి నీకు చెప్తా.
ఆ, యెహోవా నా కాపరి అని ఉంటుంది, అదే కదా?
కరెక్ట్, అవును కైరోస్, నిజంగానే ఈరోజు ఆ యొక్క వాక్యము వినడమే కాదు, ఆ యొక్క వాక్యాన్ని మనం అనుభవిస్తూ చదవాలి. ఈరోజు నాలుగు స్టెప్స్ గుండా వెళ్దాము. మొదట చదువు, ధ్యానం చేయి, ప్రార్థించు, తర్వాత ప్రతిబింబించు.
చాలా కొత్తగా ఉంది. మొదటిగా మనం ఏం చేయాలి?
మొదటిగా మనము చదవాలి, ఆ యొక్క వాక్యాన్ని గట్టిగా చదవాలి, ఆ వార్తలను వినాలి, అలాగే వాటిని మన జీవితంలో అన్వయించుకోవాలి.
నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఓకే, కీర్తనలు ఇరవై మూడు సంకీర్తన మనందరం కూడా కలిసి చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేస్తున్నాడు. శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ భయం నాకు భయపడను. నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
ఎక్కడైనా కానీ నీకు నీ మనసులో అలా నిలబడిందా ఏదైనా మాట ఈ వాక్యంలోంచి?
అవును. ఆ మాట ఏంటంటే, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
వావ్, చాలా అందంగా ఉంది. అదే ఇరవై మూడో అధ్యాయాన్ని మళ్ళీ మనము మెల్లగా చాలా జాగ్రత్తగా మళ్ళీ చదువుదాం మనం, సరేనా? ఇప్పుడు ధ్యానం చేద్దాము. ధ్యానం చేయడం అని అంటే ఆ వాక్యం మనలో నిలిచిపోవాలి.
నువ్వు సిద్ధంగా ఉన్నావా?
అవును.
ఓకే, కీర్తనలు ఇరవై మూడు సంకీర్తన మనందరూ కూడా కలిసి చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తున్నాడు. శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ భయం నాకు భయపడను. నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీటి జలములు యొద్దకు నన్ను నడిపించుచున్నాడు అనే ఆ మాట నీ హృదయంలో ఎలా నిలిచిపోయింది?
అది నన్ను ప్రశాంతమైన సముద్రం గురించి ఆలోచించేలా చేసింది. నేను గ్రాస్ మీద పడుకుని ఆకాశం వైపు చూసినప్పుడు నాకు ప్రశాంతంగా అనిపించింది.
<laughs> Lovely picture. Okay, ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుందామా? దేవునితో మనం మాట్లాడదాము, శాంతి గురించి మాట్లాడదాము, నీటి జలముల గురించి మనం మాట్లాడదాము. ఓకే, ఇప్పుడు మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా?
ఓకే. ప్రియమైన దేవా, శాంతికరమైన జలముల వలె మా జీవితంలో మీరిచ్చిన ప్రశాంతమైన పరిస్థితిని బట్టి మీకు వందనాలు. మా దినములలో ప్రశాంతత కనుగొనడానికి మాకు సహాయం చేయండి. ముఖ్యంగా కఠిన పరిస్థితుల్లో మాకు సహాయం చేయండి.
ఆమేన్.
యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
చాలా చక్కని అందమైన ప్రార్థన చేశావు. చివరిగా మనం ప్రతిబింబిద్దాము, రిఫ్లెక్ట్ చేద్దాము. మనము కూర్చొని నెమ్మదిగా మౌనంగా ప్రార్థనలో మనం ఎలా సమాధానాన్ని పొందుకుంటున్నామో దాన్ని మనము రిఫ్లెక్ట్ చేయగలగాలి. ఆ నీటి జలములు మన జీవితంలో ఎలా మనం పొందుకుంటాము. ఒక టీ ఒక డీప్ బ్రీత్ తీసుకోండి, దేవుని సమాధానాన్ని పొందుకోండి.
ఇది నాకు రాబోయే పరీక్షల గురించి ఆలోచించడానికి సహాయపడుతుంది. నేను ఇంకా దిగులు పడను.
వావ్,
వావ్, నీ బాధలన్నీ కదా ప్రతిదీ కూడా వెళ్ళిపోతుంది.
హా,
సో ఈ విధంగా మనము బైబిల్ని ప్రాక్టీస్ చేస్తాము.
అవును, Lectio
The Lectio Divina
Divina way.
Divina వే,
way. పిల్లలు, మిమ్మల్ని అందరినీ కూడా నేను Lectio Divina గురించి ప్రాక్టీస్ చేయడానికి ఎంతగానో ప్రోత్సహిస్తున్నాను.
అంతేనా?
కీర్తనలు ఇరవై మూడు అందరూ కూడా ట్రై చేయండి.
గుర్తుపెట్టుకోండి, నాలుగు స్టెప్స్ ఉంటాయి. చదవండి, మెడిటేట్ చేయండి, ప్రేయర్ చేయండి And reflect పొందండి.
Very good. So మమ్మల్ని మీకోసం ప్రార్థన చేయనివ్వండి.
ప్రియమైన దేవా, బైబిల్లో మా కోసం అద్భుతమైన వాగ్దానాలు ఉన్నాయి. నీ వాక్యం చదివి, ధ్యానించి, ప్రార్థించి, ప్రతిబింబించడానికి మాకు సహాయం చేయండి.
మా అందరితో కూడా మీరే మాట్లాడండి. మీ వాక్య వెలుగులోకి మమ్మల్ని నడిపించండి. పిల్లలందరినీ దీవించండి. వారు ఆత్మీయమైనటువంటి క్రమశిక్షణలోనికి ప్రాక్టీస్ చేయడానికి సహాయం చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.